నేను మామూలుగానే ఉత్సాహంగానే ఉన్నాను. ఇంతట్లో శత్రువు గుర్తొచ్చాడు, వాడు చేసిన అపకారం గుర్తొచ్చింది, మనసంతా నీరసించిపోయింది. ఇంతట్లో ఎవరో సాయం చేయమని వచ్చి అడిగారు, నేను చేయను పొమ్మన్నాను. ఏమిటి జరిగింది ఇక్కడ అంటే, ఏ వ్యక్తినైతే నేను స్మరించానో, మిత్రుడు శత్రువు, ఆ వ్యక్తి నుంచి నాకు కొన్ని క్వాలిటీస్ వచ్చాయి, ఎనర్జీస్ వచ్చాయి. శత్రువును గుర్తించినప్పుడు శక్తి తగ్గిపోయింది, మిత్రుణ్ణి గుర్తించినప్పుడు శక్తి పెరిగింది. ఇది చాలా స్పష్టంగా ఉంది ఆ స్మరణ వల్ల. అలాగా మనం పితృదేవతలను స్మరించినట్లయితే వారి నుంచి వారి అనుభవ జ్ఞానాన్ని పొందగలుగుతాం. గ్రంథ పరిజ్ఞానం అనేటువంటిది ఒక పరిమితికి లోబడినది, అనుభవ జ్ఞానం అనేటువంటిది చాలా విస్తృతమైనది. ఇంకా విశేషం ఏమిటంటే, పితృదేవతలు బాహ్య దృష్టికి గోచరించేవారు కాదు, ఆంతరికమైన దృష్టికి గోచరించేవారు. కావడం వలన ఈ దృష్టి అంతశ్చేతన వైపుగా ప్రయాణం చేస్తుంది. మనస్తత్వ శాస్త్రజ్ఞులు ఏమని చెబుతున్నారు అంటే, బాహ్య చేతనలో ఉండేటువంటి సమస్యలకన్నిటికీ కూడా అంతశ్చేతనలో సమాధానాలు దొరుకుతాయి అంటున్నారు. ఎందుకు సమాధానాలు దొరుకుతాయి అంటే, ఈ అంతశ్చేతన అనేటువంటిది సృష్టి ఆది నుంచి సకల జీవుల అనుభవాలను కూడా నిక్షిప్తం చేసుకున్నటువంటి స్థానంగా చెప్తున్నారు. కాబట్టి ఈ అంతశ్చేతనకు సంబంధించినటువంటి పితృదేవతలతో మనం అనుబంధాలను ఏర్పరచుకుంటే మనకు ఏ సమస్యలైతే వచ్చాయో ఆ సమస్యలకి గతంలో వాళ్ళు ఎన్నెన్నో పరిష్కారాలు చేసుకుని ఉంటారు. వాటిలో కొన్ని తర్వాత పరిణామాలు దుఃఖప్రదంగా ఉంటాయి, కొన్ని సుఖప్రదంగా ఉంటాయి. అన్ని రకాల సమస్య పరిష్కారాలు కూడా మనసులోనే గోచరిస్తాయి. వాటిలో ఉత్తమమైనటువంటిది మనకు స్ఫురిస్తుంది. దాన్ని మనం ఆచరించడం ద్వారా శక్తివంతులమవుతాం, సమస్యను పరిష్కరించుకోగలుగుతాం. దేవతల్ని ఆరాధించేటప్పుడు కూడా మనకు కలిగే ప్రక్రియ ఇటువంటిదే. ఉదాహరణకి మన జీవితం ఉంది. సమస్య యొక్క జీవితం చిన్నది, మన యొక్క జీవితం పెద్దది. ఈ సమస్య అతి చిన్నదైనప్పుడు మన జీవితంలో ఎన్నో సమస్యలను మనం అధిగమించినప్పుడు మనం పరమాత్మయందు మనసును లగ్నం చేసినట్లయితే, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన పరమాత్మయందు మనం దృష్టిని ఏర్పరచుకున్నట్లయితే, ఆయన శక్తిలో zero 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 one percent మనకు లభించిన ఆ బ్రహ్మాండాలలో ఒక బ్రహ్మాండంలో ఒక సౌర కుటుంబంలో అతి చిన్న భూమిలో అతి చిన్న ఆవగింజంత నేను, ఆ నా జీవితమైన విస్తృతమైన నా జీవితంలో సమస్య యొక్క ఆర ఆవగింజలో అరవయో వంతు అన్న ఆ అతి చిన్న సమస్యను ఆ శక్తితో అధిగమించగలగడం ఎంత సులభమో ఆలోచన చేయండి. కాబట్టి పితరులను మనం స్మరించడం ద్వారా వారి యొక్క అనుభవ జ్ఞానాన్ని మనం పొందగలుగుతాం.